క్లాస్ రూమ్ ఒకటైతే ఈ వేదిక చాలా జీవితాలను చాలా నేర్పిస్తుంది. ఈ వేదిక ఎక్కిన ప్రతి ఒక్కరూ ఏదో కావాలని ఒక ధైర్యం వస్తుంది. ఆ ధైర్యాన్ని ఇచ్చేదే ఈ వేదిక. రెండు విద్యార్థులకు ఒకటి గుర్తొచ్చింది చెప్పాలనుకున్నా, క్లాస్ రూమ్లో ప్రతి ఒక్కరూ ఏం కావాలని చదువుతారో అదే సంకల్పం బయటకు వచ్చిన సమాజం అనే క్లాస్ రూమ్లో గొప్పగా రాణిస్తే అవుతారు తప్ప, క్లాస్ రూమ్లో జరిగింది ఒకటి ఉంటుంది, క్లాస్ రూమ్లోకి వెళ్ళి మీరు బయటకు వచ్చిన తర్వాత వాతావరణం వేరుంటుంది. ఇదైతే తల్లిదండ్రులు విద్యార్థులు ఎప్పుడైతే గమనించి ముందుకెళ్తారో వాళ్ళు ఉన్నత శిఖరాలు అందుకోనే అవకాశం ఉంటుంది. లేదంటే ఇప్పుడున్న కల్చర్ అంటే మాట్లాడుతున్నాను ఇబ్బంది పడద్దు. ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో అన్ని ఫోన్లు ఉంటున్నాయి. విద్యార్థి ఏం చదువుతున్నాడు, ఏం చూస్తున్నాడు పేరెంట్స్ తెలియదు, పేరెంట్స్ ఏం చేస్తున్నారు విద్యార్థులకు తెలియదు. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ తోటి ఎవరు ఏమవుతున్నారు అనేది అర్థం కాకుండా ఉంది. తర్వాత ఇంతకుముందు సార్ అన్నట్లు ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు అన్నిట్లో రాణిస్తున్నారు, ప్రైవేటు పాఠశాల చదివిన విద్యార్థులు ఎక్కడ స్కిప్ అయిపోతున్నారు. సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలను అధ్యయనం చేయాలి. ఇటీవల భువనగిరిలో జరిగిన సూసైడ్ లాంటి అనేకమైనటువంటి కేసులు మనం చూస్తున్నాము. విద్యార్థులు చదువుతో పాటు మనోధైర్యము, ఈ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలనేటువంటి ఒక ఆలోచన కూడా తల్లిదండ్రులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మాట్లాడుతున్న సందర్భంలో అది విద్యార్థులకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇది తెలంగాణలో ఉన్నటువంటి త్యాగ ధనులు, త్యాగమనుల మీద ఒకటి నేను రాసిన పాట. సార్కి చాలా ఇష్టం, అది వాడమని చెప్పి కోరడం జరుగుతుంది. పౌరుషాల పోరు పటిమల గడ్డ, ధీరులకు ఈ ధరణి పురుడోసెనంట. త్యాగాల తర్పణం తెలంగాణ చరిత, సమర చదరంగముల సాలున్న ఘనత. వీరనారీ మనుల వారసత్వం ఇచట, తెలంగాణ సంస్కృతి ఎత్తుకొనే ఘన చరిత. పౌరుషాల పోరు పటిమల గడ్డ, ధీరులకు ఈ ధరణి పురుడోసెనంట. సర్వజన సుఖినో సస్యశ్యామల నేల, ప్రజల కొరకే ప్రభువులున్నట్టి పాలన. ఖడ్గమెత్తి కదన రంగాన శివమెత్తి, శత్రు సైన్యాలను పరిమితలను నరికి. పోరుగల్లు పోరు బురుజులారనన్, పోరుగల్లు పోరు బురుజులారన పైన, పోరుగల్లు పోరు బురుజులారన పైన ఖడ్గమెత్తి నిలిచే రుద్రమాంబ పటిమ. పౌరుషాల పోరు పటిమల గడ్డ, ధీరులకు ఈ ధరణి పురుడోసెనంట. అడివమ్మ సిగలోన, అడివమ్మ శివ, అడివమ్మ సిగలోన జమిలి పూల పంట, కోయగొండు దొరల సెంచుల రాజ్యమట.
కరువుతో అల్లాడి ఒరుగైన జీవులను శిస్తులు గట్టమని పీడించే రాజులట. తిప్పికొట్టి రాజు ఆజ్ఞలను అవలీల, తిప్పికొట్టి రాజు ఆజ్ఞలను అవలీల. సమ్మక్క సారక్క శౌర్యము ఈ నేల, పౌరుషాల పోరు పటిమల గడ్డ, ధీరులకు ఈ ధరణి పురుడోసెనంట. నైజాము రజకారు, నైజాము రజకారు దేశముకు జాగీరు, విసులోరు దేశముకు ఇష్ట రాజ్యం వేలే. దొరల గడులల్లోన బానిసల బతుకులు, చిదిగిపోయిన బతుకు ఆశయం ఎరుపెక్కే. తెలంగాణ రైతాంగ సాయుధై కమలమ్మ, తెలంగాణ రైతాంగ సాయుధై కమలమ్మ, కొడవలెత్తిన సాకలైలమ్మ దీనేల. పౌరుషాల పోరు పటిమల గడ్డ, ధీరులకు ఈ ధరణి పురుడోసెనంట. గత చరిత తొవ్వితే గర్జించెనెత్తురు, సర్వాయి పాపన్న సాహసం మెప్పును. రామ్జీ గోండు బలా కుమరము భీముడు, తురే బాజు కాను షోయబు అమరులు. బందగి కొమరయ్య నారాయణ పవర్, బందగి కొమరయ్య నారాయణ పవర్, బండి యాదన్న బందూకు ఎత్తిన నేల. పౌరుషాల పోరు పటిమల గడ్డ, ధీరులకు ఈ ధరణి పురుడోసెనంట. త్యాగాల తర్పణం తెలంగాణ చరిత, సమర చదరంగముల సాలున్న గంట. వీరనారీ మనుల వారసత్వం ఇచ్చట, తెలంగాణ సంస్కృతి ఎత్తుకొని మన చరిత. పౌరుషాల పోరు పటిమల గడ్డ, ధీరులకు ఈ ధరణి పురుడోసెనంట, వీరులకు ఈ ధరణి పురుడోసెనంట. Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.